అందరికి నమస్కారం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పరిపాలన జరిగిందో ప్రజలందరికీ తెలిసిన విషయమే.
కొంచెం
ఆనాడు ప్రతిపక్ష నేత కానివ్వండి,
కింద దింపన్నా
నా టెంట్ కింద పడు.
ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతర పార్టీ నాయకులు, మేమందరం కూడా ప్రజల తరపున ప్రజల సమస్యలపైన పోరాడాలని వెళ్ళినప్పుడు అడుగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడతాం జరిగింది.
ఇది పైకి వాళ్ళ పక్క పెట్టు. కొద్దిగా జరుపన్నా. సురేష్ కొద్ది పక్క పెట్టు.
బాబు పైకి లేపు.
మమ్మల్ని రానిలేదు. ఏకంగా
బాబు అన్న పైకి లేపు.
నువ్వు కొంచెం డౌన్ చేయను.
ప్రతిపక్ష నేతని ఇంటి నుంచి బయటికి రానికుండా
బాబు అన్న పైకి లేపు. కొంచెం పైకి లేపు.
అన్నయ్య కొంచెం డౌన్ చేయను.
గేటు కూడా ఆనాడు తాడు కట్టేస్తాం జరిగింది.
సురేష్ అన్నయ్య కొంచెం డౌన్.
మేము ప్రెస్ మీట్లో గత ప్రభుత్వాన్ని నిలదీస్తే కావాలని మా పైన కేసులు పెడతాం కానివ్వండి,
ఓకే చాలు. జీడిపెట్టు జీడిపెట్టు. ఆ రాజబేస్ కింద కను మళ్ళీ రాజబేస్ పైకి లేసింది
బాబు అన్న.
ఏకంగా
కింద కను.
ఉన్నా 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 వాళ్ళు కనపడుతుంది వాళ్ళు కూడా.
మా పార్టీ ఆఫీస్ పైన దేవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు.
ముఖానికి అడ్డం కనిపించింది. రాజబేస్
ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలుకి తీసుకెళ్తాం, మా పైన దాడులు చేస్తాం. అదే జరిగింది. నేను ఆనాడు ప్రజలందరికీ చెప్పాను, దాదాపు తొంభై బహిరంగ సభల్లో, యువగళం బహిరంగ సభల్లో ప్రజల ముందల ఎర్రబుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది.
బాబు కొద్ది కింద కను, నీది లోగో కింద కను, మరి ముఖానికి అడ్డం తీసుకో తీసుకో తీసేసుకుని వదిలేయన్న. డౌన్ చేయండి, లోగో డౌన్ చేయండి.
మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారు ఇక్కడున్న మాజీ శాసనసభ్యుడు. ఆ కిడ్నాప్ కేసే ఈరోజు, ఆ కిడ్నాప్ వల్లనే ఈరోజు ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి. అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, మాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు. న్యాయబద్ధంగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం. No questions.
Okay.
Sakshi, no questions. అడగబా, ఏం లేదా?